మేము 4 పీపుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. బీటెక్ అయిన తర్వాత జాబ్ జాయిన్ అయిన తర్వాత మేము ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాము. మాకు ఒక ఫుడ్ అనేది ఒక ప్యాషన్ కింద స్టార్ట్ అయింది. సో ఇనిషియలీ మాది పూరి.5 అని ఒక stall, panipuri stall, no oil and no maida, గోధుమ పిండితో చేస్తాము అండ్ ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేస్తున్నాము. ఈ అవుట్లెట్కి రావడానికి రీజన్ ఏంటంటే జాబ్ చేస్తూ ప్యారలల్గా ప్యాషన్ ఫాలో అవ్వచ్చు అన్న పాయింట్లో మేము స్టార్ట్ చేసాము ఇది. అండ్ మేము చాలా దగ్గర panipuri ట్రై చేస్తూ ఉన్నాము. నాకు ఎప్పుడు సాటిస్ఫాక్షన్ రాలేదు. అంటే బయట ఇప్పుడు నేను స్టాల్ పెట్టిన తర్వాత, అంటే మేము ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు కూడా సాఫ్ట్వేర్ వాళ్ళు లేదో యంగ్ పీపుల్ ఉండే ఏరియాస్, ఎక్కువ క్రౌడ్ ఉండే ఏరియాస్ని వెళ్ళి నేను ఎంక్వైర్ చేస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే జనాలకి ఆయిల్ ఫుడ్ కానీ లేదు అన్హెల్దీ ఫుడ్ కానీ బాగా నచ్చుతుంది. అది తప్పు కాదు, అంటే ఆ టేస్ట్ నోటికి అలవాటు అవుతూ ఉండడం వల్ల అలా అనిపిస్తూ ఉండొచ్చు. బట్ స్టిల్ మేము ఇదంతా కాదు, panipuri అనేది ఒక అన్హైజీనిక్ ఫుడ్ అని మీరు ఇంటర్నేషనల్గా చూసినా సరే ఇండియాలో panipuri అన్హైజీనిక్గా ఉంటుంది, లేదు panipuri ఇలా చేతులు పెట్టి చేస్తారు, ఇలానే ప్రాపగేట్ అవుతుంది. మేము అదంతా క్లియర్ చేయాలనుకుంటున్నాము as a responsible youth of the country. So మేము ఈ అవుట్లెట్ రావడానికి, స్టార్ట్ చేయడానికి రీజన్ కూడా అదే. ఆ అపోహను క్లియర్ చేయడానికి మేము healthy and hygine panipuri అన్న వర్షన్తో వచ్చాము. సో మాది పూరి.ఫై అన్న స్టాల్, puri.fy. మీరు గూగుల్లో వెతికినా కనిపిస్తుంది. అందులో రేటింగ్స్ కూడా మా కస్టమర్స్ జెన్యున్గా ఇచ్చిన రేటింగ్స్ అవి. సో మేము 2 different careers, software and business అనే 2 డిఫరెంట్ కెరియర్స్ని మేము ఎక్స్ప్లోర్ చేస్తూ వచ్చాము. సో చాలా కొత్తగానే ఉంది బిజినెస్ కెరియర్ మాకు. మా షాప్కి వచ్చిన కస్టమర్ ఒక ఆయన ఇక్కడ ఇలా ప్రోడక్ట్, ఇలా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ని డిస్ప్లే చేయొచ్చు, మీకు వైడ్ ఎక్స్పోజర్ వస్తుంది అంటే మేము వచ్చి we just came here for a try, but we really like it. ఈ ఈవెంట్ చాలా బాగుంది, వచ్చిన రెస్పాన్స్ కూడా చాలా బాగా అనిపించింది. ఎస్పెషలీ మా ప్రోడక్ట్కి టార్గెట్ ఆడియన్స్ నుంచి మాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Because ఇక్కడికి వస్తున్న వాళ్ళందరూ హెల్దీ అండ్ హైజీన్ ఫుడ్ తినాలి అండ్ బాడీని చాలా ప్రాపర్గా ఉంచుకోవాలి, హెల్త్ వెరీ ఇంపార్టెంట్ అని చెప్పి అన్న పాయింట్లో వస్తున్నారు కాబట్టి మేబీ we felt that మా ప్రోడక్ట్ రైట్ పీపుల్కి రీచ్ అయింది అని అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత. And still we're continuing this journey. మాకు యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. And we also take catering orders and home orders and Swiggy and జొమాటోలో కూడా అప్లోడ్ చేస్తున్నాం మేము. You can also place the order. మా స్టాల్ పేరు puri.fy, Puri for you, healthy street food has arrived అని చెప్పి మా slogan. So yeah, we're really thankful for this opportunity and we're so happy. Last time కూడా వచ్చాము, లాస్ట్ టైం కూడా we got very good response. ఇప్పుడు కూడా మాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
I mean, what I'm telling is, ఎవరైనా ఇలా హెల్దీ ప్రోడక్ట్తో మార్కెట్లోకి వెళ్ళాలనుకునేటప్పుడు ఖచ్చితంగా చాలా డిసప్పాయింట్మెంటే ఉంటుంది మనకి. ఎందుకంటే బయట ఉండే ఆడియన్స్ అందరూ జంక్ ఫుడ్కి అడిక్ట్ అయిపోతూ ఉంటారు. అండ్ మీరు ఇలా హెల్దీ ప్రోడక్ట్ తీసుకెళ్తున్నప్పుడు 101 డౌట్స్తో కూడా వస్తూ ఉంటారు. మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, there are still people who are looking to be healthy, who are willing to change their life for good purpose. హెల్దీగా ఉండాలి, because health is wealth, health is wealth అనేది very known slogan and that is very much true. అది నమ్మి ఇక్కడ చాలామంది వస్తున్నారు. మా ప్రోడక్ట్ టేస్ట్ చేసిన వాళ్ళందరి నుంచి నాకు అదే అష్యూరెన్స్ రివర్ట్ బ్యాక్ అయింది. So I always feel like we should not give up అని నాకు ఈవెంట్కి వచ్చినప్పుడు అదే అనిపించింది. It was very inspiring to me. Maybe I shouldn't give up, ఇంకా ఇంకా I should give my efforts అని చెప్పి అనిపించింది. Because ఇక్కడ నాకు హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది మా ప్రోడక్ట్కి. అండ్ యా, మేము మా ఫ్రాంచైజ్ కూడా ఇస్తాము. You can take our contact number, 8688666698 is our contact number. I again repeat it. మాది స్టాల్ నెంబర్ 35 అండ్ మా ప్రోడక్ట్ ఇవాళ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది ప్రోడక్ట్ అంతా. సో మా స్పెషాలిటీ ఏంటంటే స్వీట్ సాస్ బీట్రూట్ అండ్ బెల్లంతో మాత్రమే చేస్తాము. మీకు బయట దొరికే స్వీట్ సాస్కి కంప్లీట్ హెల్దీ ఆల్టర్నేటివ్ ఇది. అండ్ మా దగ్గర ఆయిల్ లేకుండా, మైదా లేకుండా గోధుమ పిండితో చేస్తాం మేము panipuri. అండ్ 5 డిఫరెంట్ ఫ్లేవర్స్ ఇస్తాము. Every flavour is very unique. మీరు వచ్చి ట్రై చేస్తే మీరే చెప్తారు. I mean, there is nothing to fake out. మీరు టేస్ట్ చేస్తే చెప్పొచ్చు మీరు, ఎక్కడ ఆయిల్ ఉండదు. So thanks for this opportunity. Yeah, I again repeat my contact number. It is 8688666698. Thank you for this opportunity, all of you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.